అన్న మా సబ్స్క్రైబర్లకు మరి ఇంగ్లీష్లో నువ్వు ఏమైనా చెప్తావా అన్న?
थोड़ा प्यास डालो भैया.
హాయ్ ఫ్రెండ్స్, మేము చికెన్ కొట్టుడే కాకుండా సమ్మర్ సమ్మర్ సీజన్లో మామిడి తోటలు కూడా వాడతాము, అంటే లీజుకు తీసుకుంటాము. ఇక ఇది ఏంటంటే మల్లిక, మల్లిక కాయ అంటారు దీన్ని. అంటే తోటలు ఉన్న వాళ్ళకు దరిదాపుగా తెలుసు, తోటలు లేని వాళ్ళు కోసం చెప్తాను. ఇది మల్లిక, ఇది ఇది మొత్తం మల్లిక అన్నట్టు. ఇగో మా వాళ్ళు వచ్చి పొద్దున ఆరు గంటల నుంచి కోస్తాను. అన్న ఎన్ని గంటలకు వచ్చారు మీరు పొద్దున?
పొద్దున ఏడు గంటలకు వచ్చేసాం.
ఏడు గంటలకా? లోడ్ అయిపోయిందా?
అయిపోతుంది ఇంకొక వన్ అవర్లో.
వన్ అవరా? పొద్దున మా వాళ్ళు ఏడు గంటలకు వచ్చారు. ఏడు గంటలకు వచ్చి ఇప్పుడు దరిదాపుగా ఒకటి ఒకటిన్నర అవుతుంది. వచ్చింది ఎనిమిది మంది వచ్చిళ్ళు. ఆల్రెడీ లోడ్ దగ్గర పడ్డది. ఇగో లోడ్ చేస్తాను మనోళ్ళు. అన్న మన దగ్గర జోగపురా ప్రతి సంవత్సరం పోతారు కదా మనం.
మన జోగాపూర్ వెళ్తాం వెళ్తాం.
ఈ సంవత్సరం అన్న మనకు ఇదే ఫస్ట్ టైం వచ్చిండు. అంతకుముందు వేరేటోళ్ళు కూడా వచ్చిండే మనకు. కానీ పని ఏంటంటే ఒక్క మూడు టన్నులకు వస్తే వీళ్ళు ఎంత అంటే ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటారు. మూడు టన్నులకి ఎనిమిది వేలు. ఇక మనం ఏం చేసేది లేదు. కాయలు మొత్తం నీట్గా ఏం లేకుండా కోస్తారు, ప్లస్ లోడ్ చేస్తారు. కొందరు లేడీస్ కూడా ఉంటారు, అంటే వీళ్ళ బ్యాచ్లు అయితే లేరు. వీళ్ళు ఏంటంటే కొంచెం పని కూడా స్పీడ్గా చేస్తారు. కొంచెం లాస్ట్ సీజన్ కాబట్టి కాయలు కూడా మంచి కలర్కి వచ్చినాయి.
పైన పెట్టు. అరే అక్కడ బంగం లేవు, దాన్ని ఏంద్రా ఆడ చేసి పెట్టి పోతారు మళ్ళీ మాలైన అంటారు. మా మామిడి పేరు దిలీప్, చాలా కష్టం చేస్తాడు. పోయిరా రాని పోయిరా కాయలే నాలుగు కాయలు ఆడు కూడా వీడికి వచ్చింది చూడరా. మంచి కాయలు ఉండాలి, మంచి కాయలు.
వాళ్ళు మా అమ్మ నాన్న. ఒకసారి ఇటు చూడు అమ్మ, ఇటు చూడు నాన్న, హాయ్ చెప్పు అందరికీ.
హాయ్.
ఇవి దశలికాయలు. మనము ఇప్పుడు ఉన్న తోటలల్లో ఈ దశలికాయలు ఎక్క మొత్తం లేవు, ఒక నాలుగు చెట్లు మాత్రమే ఉన్నాయి. వేరే ఊళ్ళో పట్టిన దాంట్లో ఒక రెండు రోజులకు మొత్తం దశలే ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం ఏందో మా దురదృష్టం, రేట్ అయితే లేదంటాను. ఎందుకంటే దశలు ఇంకా కోయలేదు, కోసటానికి ఉంది. మా అమ్మ రోజు ఇంటికాడ బజ్జీలు చేస్తుంది, కానీ ఇలా మామిడికాయలు ఎత్తుదామని వచ్చింది. ఇక మా నాయన ఎన్నో రోజులు మస్తు మేషన్ పని చేసేది. మేషన్ పని చేసి మోకాళ్ళ నొప్పులు అయితే తెచ్చుకున్నాడు. ఆస్తులు అయితే ఏం సంపాదించలే. ఇక చూడు ఇప్పుడు మామిడికాయలు కొత్తాడు. అయ్యో దశలకాయలు అంటే నాకు మస్తు ఇష్టం.
సరే.
ఈ దండి మంచిగా టేస్ట్ ఉంటాయి. ఇక చక్కెర గూటి కూడా అంటారు. చక్కెర గూటి ఇది దరిదాపుగా టేస్ట్ సేమే ఉంటాయి, కానీ చక్కెర గూటి కన్నా నాకు ఇది బాగా ఇష్టము. బయట బయట హిమాయతి బాగా మంది తింటారు హైదరాబాద్ సైడు, కానీ హిమాయతి అనేది నాకెందుకు అంత పెద్దగా నచ్చాయి. కాయ సైజు హిమాయతి మంచిగా ఉంటుంది. అర్ధ కిలో మీద కిలకు మంచి సైజు అయితే కిలకు ఒక కిలో ఏంది కిలో పావుకు ఒక రెండు కాయలు వస్తాయి హిమాయతి అయితే. కానీ ఇది అట్లా కాదు, ఇది కిలోకు ఇగో ఇది కూడా దశలి రెండు ట్రేలు. ఈ సంవత్సరం అంత పెద్ద కాయం కాయలేదు చెట్లకు, అందుకే చెట్లకు ఒక క్వింటలు, రెండు క్వింటళ్ళు, యాభై కిలోలు, మూడు క్వింటళ్ళు, ఇక వీటికి నచ్చినట్టు కాసిన చెట్లు. మా నాయన ఒక పూట తిండి లేకుండా ఉంటాడు, కానీ ఇగో ఈ ప్లాస్కు లేని మాత్రం అస్సలు ఉండడు. కనీసం రోజుకు ఒక నాలుగైదు సార్లు మాత్రం ఛాయ్ తాగుతాడు. ఇది పని అన్నల కోసం ఒక రెండు క్యాన్లు తెచ్చిన, ఒక క్యాన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకో క్యాను అక్కడ బండి, ఆ బండిలో ఉంది. క్యాన్ తెచ్చిట్టేద్దాము, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది కదా. ఈ జంగట్ల మనకు తాగుదామంటే నీళ్ళు దొరకాయి కాబట్టి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇట్లాంటి క్యాన్లు అయితే మనం తీసుకొని రావాలి. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టుడు మనకు కూడా అంత పెద్ద మంచిది కాదు కదా, అందుకోసమని మనం నీళ్ళు తీసుకుపోవాలి. ఎందుకంటే ఒకళ్ళిద్దరు నీళ్ళకు పోయినా కూడా పని అయిపోతుంది. మళ్ళీ వాళ్ళకు కూల్ వాటర్ ఇక్కడ దొరకాయి కాబట్టి కూల్ can తెచ్చుకోవాలి. ఎండకు కూడా వాళ్ళు కూడా దిల్కుష్ అవుతారు. ఇగో ఇది మామిడికాయలు కోసే జాలీలు. ఇగో ఈ జాలీలతోటే మామిడికాయలు కోస్తారు. దరిదాపు అందరికీ తెలుసు, కానీ కొందరు తినని వాళ్ళ కోసం మాత్రమే నేను చెప్తాను.
నీ పేరేం పేరు బాపు?
మిట్టు మిట్టు
ఆ? మిట్ట
మిట్టు
మిట్టు. మీరు లంబడోళ్ళుగా? ఎన్ని రోజులు నుంచి కారు ఉన్నావు ఇలా తోటలో?
పదిహేడు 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 తారీఖు.
పదిహేడు తారీఖు నుంచా? చూసినా పదిహేడు తారీఖు నుంచి మనకి ఇలా కావాలన్నాడు. మంచి మంచి మనిషి. ఆల్రెడీ కోసుడు అయిపోయింది కాబట్టి మనోళ్ళు ట్రే కొట్టేసిండ్రు. ఇక బండికి లోడ్ చేసుడే.
ఇక శతకాలం పేపరు జమ చేసినాక వస్తున్నారు. थोड़ा गबर करो, रुको भैया रुको. అల్లుడు హిందీ బాలే మాట్లాడతావు కదా, మాట్లాడతలేవు క్యా కరే. మేరే को नहीं मालूम, मुझे नहीं मालूम. పెద్ద పెద్ద ఒకటే.
లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైము అందాదా మూడు మూడున్నర దాకా అవుతుంది.
నాలుగు మూడున్నర కాదు నాలుగున్నర.
Paper paper.
నర్సయ్య వచ్చినావు కదే కదే ఈ పుష్ప
ఇక పేపర్ అండి.
మా వాళ్ళు వచ్చినాడు, నేను వచ్చిన.
సరే వచ్చారు కదే.